Hello beautiful people, good morning, welcome back to another day, welcome back to another video. ఈ వ్యూ షేర్ చేసుకోక మీతో చాలా రోజులు అయిపోయింది కదా, సో అందుకని మార్నింగ్ వ్యూ అయితే చూపిస్తున్నాను. నేను లేచేసరికి వర్షం ఫుల్గా అయితే పడుతుంది. ఈరోజు మండే అనమాట, స్కూల్ ఉంటుంది కాబట్టి నేను సిక్స్ ఫిఫ్టీన్ అట్లా లేచాను. నేను లేచేసరికి ఫుల్గా వర్షం అయితే పడుతుంది. సో ఇక్కడ బాగా పికాక్స్ సౌండ్స్ అవి వినిపిస్తున్నాయి, పికాక్ కనిపిస్తుందేమోనని చెప్పి ఇక్కడ నుంచి చాలాసేపు అయితే చూశాను. బట్ పికాక్ అయితే కనిపించలేదు, కానీ వర్షం అయితే మంచిగా ఎంజాయ్ చేసి లోపలికైతే వచ్చేసాను. సో ఈరోజు శ్రీకర్ లంచ్ బాక్స్లోకి పన్నీర్ కర్రీ తీసుకెళ్తా అన్నాడు. ఆల్రెడీ నాకు ఒక టూ కామెంట్స్ వచ్చున్నాయి, శ్రీకర్కి పన్నీర్ కర్రీ ఎలా చేసిస్తారు అని. సో దానికోసం ఈరోజు డీటెయిల్గా ఈ వీడియో అయితే షూట్ చేశాను. ముందుగా అయితే బాండి తీసుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసాను. వేసిన తర్వాత కొంచెం లవంగం కొంచెం చెక్క వేసాను. ఇది ఓన్లీ నేను శ్రీకర్ కోసమే చేస్తున్నాను అనమాట. తర్వాత దీనిలో కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసి వేసాను. ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ అయింది అన్న తర్వాత దీనిలో కొన్ని టమాటాలు కూడా యాడ్ చేశాను. కాజు ఉంటే కాజు కూడా ఇందులో వేసి నేను రోస్ట్ చేసిన తర్వాత మిక్సీ చేస్తాను. ఈరోజైతే కాజు లేదు, దానికోసం ఈ రెండింటినే చేస్తున్నాను అనమాట. అంటే టమాటా, ఉల్లిపాయ, లవంగం, చెక్క. సో ఇవి కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇలాగా జార్లోకి తీసేసుకుని దీన్ని మిక్సీ పట్టేసుకుంటాను. చాలాసార్లు వాటర్ అవసరం ఉండదు, మరి కొంచెం బరగ్గా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేస్తాను. తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ ఉండిపోయింది కదా బాండీలో, దానిలోనే జీలకర్ర వేసాను. జీలకర్ర మంచిగా ఫ్రై చేసిన తర్వాత చక్కగా అది ఆయిల్లో అంతా పట్టేసిన తర్వాత, ఎందుకంటే వాళ్ళకి డైజెషన్ బాగుండాలి కదా, దాని గురించి ఈ ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాను కదా ఉల్లిపాయ, టమాటా, చెక్క, లవంగా వేసింది, అదైతే ఆ మిశ్రమం అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ తేలే వరకు ఇదైతే వేయించేసుకుంటాను. చాలా సింపుల్గా చేస్తానండి నేను పన్నీర్ కర్రీ. ఎందుకు అంటే శ్రీకర్ చాలా రెగ్యులర్గా అడుగుతూ ఉంటాడు, పన్నీర్ కర్రీ ఇష్టంగా తింటూ ఉంటాడు. దీనిలో కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేశాను. ఇక్కడ మామూలుగా మనం పెద్దవాళ్ళు తినడానికైతే ఇక్కడ గ్రీన్ పీస్ ఉంటుంది కదా, అది యాడ్ చేస్తే చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీలో. తర్వాత కొంచెం కారం కూడా వేసాను, తక్కువే వేసాను. గ్రీన్ పీస్ వేసుకుంటే పన్నీర్ కర్రీలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీకు వేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో వాటర్ కూడా వేసి ఆయిల్ అంతా తేలే వరకు పైకైతే వేసేసుకున్నాను, రానిచ్చాను ఆయిల్ అంతా పైకి. తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ముందు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకొంచెం హెల్తీగా చేయడానికి దీనిలో ధనియా పొడి యాడ్ చేశాను. సో అది కూడా కలిపేసిన తర్వాత పన్నీర్ వేసి కలిపేసుకున్నాను. అంతే, సింపుల్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ తేలిపోయింది కదా, చూసారు కదా. సో ఇంతే అనమాట. శ్రీకర్కి నేను ఇలా చేస్తాను. మా కోసం ఇంకెప్పుడైనా చేసుకుంటే నేను అది షేర్ చేస్తాను వీడియో. శ్రీకర్కి ఎలా చేస్తారో అని అడిగాను కాబట్టి ఈరోజు ఆ వీడియో అయితే షూట్ చేసేసాను. ఇంకా చపాతీలోకి తీసుకెళ్తా అన్నాడు పన్నీర్ కర్రీ. అలాగే బ్రేక్ఫాస్ట్లో కూడా చపాతీయే తింటానని చెప్పాడనమాట. ముందు రోజు నేను నిద్రపుచ్చేటప్పుడు అడుగుతాను, ఏం తీసుకెళ్తావు రేపు, ఏం తీసుకెళ్ళాలి నువ్వు అంటే చాయిసెస్ చెప్తాను. ఇప్పుడు ఫ్రైడే ఉందనుకోండి, రేపు ఫ్రూటీ ఫ్రైడే ఏం తీసుకెళ్తావు అట్లాగా, టేస్టీ థర్స్డే రేపు ఏం తీసుకెళ్తావు అట్లాగా. సో అప్పుడు కొన్ని ఆప్షన్స్ చెప్తాడు, దాన్ని బట్టి నెక్స్ట్ డే ఫుడ్ అనేది నేను ప్రిపేర్ చేస్తాను. మ్యాక్సిమం తను అడిగిన మెన్యూ ఇవ్వడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే తను అడిగిన మెన్యూ ఇస్తే ఏంటంటే లంచ్ బాక్స్ ఎంప్టీగా వస్తుంది, లేకపోతే లెఫ్ట్ ఓవర్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా చపాతీలు మూడు చేశాను, రెండేమో బాక్స్లోకి, ఒకటేమో తనకి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి పెట్టడానికి అని చెప్పేసి. చూసారు కదా, ఇలా అయితే కాల్ చేస్తున్నాను. నేను తనకి ఆయిలే వేస్తాను, ఒక్కొక్కసారి గీ కూడా వేస్తాను. మాకైతే ఆల్రెడీ నేను లేయర్స్ వేసేటప్పుడే అందులో ఆయిల్ వేసేస్తాను కాబట్టి మాకైతే ఆయిల్ వేయను. సో శ్రీకర్ కోసం అయితే కొంచెం అంత ఆయిల్ వేసే వేస్తాను అనమాట. సో వాళ్ళకి కొంచెం స్మూత్గా కూడా ఉంటుంది కదా, తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది చపాతీ, మరీ డ్రైగా అయిపోకుండా అని చెప్పేసి. ఇంకా చపాతీ కూడా రెడీ అయిపోయింది. నేను బ్రేక్ఫాస్ట్లోకి లంచ్లోకి ఇట్లా సార్ట్ అవుట్ చేసేసుకున్నాను. పన్నీర్ కర్రీ చపాతీ పెట్టేశాను. ఒకటేమో టెన్ ఓ క్లాక్కి స్నాక్స్ బ్రేక్ ఉంటుంది, దానిలోకి స్నాక్స్, ఒకటేమో బస్సులో తినడానికి స్నాక్స్ అంట, రీసెంట్గా తీసుకెళ్తున్నాడు, దానికోసం ఇట్లా బాక్స్లన్నీ ఫిల్ చేసి పెట్టేశాను. తర్వాత ఇంకా ఇప్పుడైతే ఏంటి అంటే స్కూల్కి వెళ్ళడానికి మండే కదా, మాకు మండే స్కూల్కి వెళ్ళడం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. సో అదే చెప్తున్నాడు ఇక్కడ. నేను వెళ్ళేసరికి బస్సు వచ్చేసింది, ఇంకా బస్ కూడా ఎక్కించేసి నేనైతే పైకి కూడా వచ్చేస్తున్నాను. ఈరోజైతే ఇలా నిదానంగా అట్లా గడుస్తూ ఉంటుంది. మండే ఎందుకో ఎప్పుడూ నచ్చదు నిజంగా. ఇంకా పైకి వచ్చేసిన తర్వాత మా కోసం ఈ ధనియాలు మెంతులు వాటర్ తాగక మేము చాలా రోజులు అయిపోయింది, చుట్టాలు వచ్చారు కదా ఈ హడావిడిలో. సో ఇంకా నేను స్టార్ట్ చేద్దాము అని చెప్పి ఈరోజైతే ఇవి పెట్టాను. సో ఇద్దరం తాగేయడానికి దీనిలో ధనియాలు మెంతులు వేశాను. పన్నీర్ దూడ అయిపోయింది, ఆర్డర్ చేయాలి. సో ఆర్డర్ చేస్తే అది కూడా వేసుకుంటాము, మూడు కలిపి తాగుతాం అనమాట రెగ్యులర్గా. చాలామంది ఇది మీరు ఎందుకు తాగుతారు అని కూడా కామెంట్స్ చేశారు, జస్ట్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని క్యూర్ చేసుకోవడానికి. తర్వాత చపాతీ కూడా చేస్తాను మా ఇద్దరి కోసం. ఇంకేంటంటే ఈ రెండు రోజుల నుంచి వాషింగ్ మిషన్ బాగా తిరిగింది, ఆ బట్టలన్నీ ఉండిపోయినాయి, అవన్నీ ఫోల్డింగ్ చేస్తున్నాను. అంటే ఐరన్కి చాలా బట్టలు ఉన్నాయన్నమాట, అవన్నీ చేస్తూ ఉన్నాను. మా అపార్ట్మెంట్లో వాచ్మెన్ మారున్నారు, అంతకుముందు అయితే తను ఐరన్ కూడా చేసేవాళ్ళు. సో నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేంజ్ చేసేదాన్ని. అంటే శ్రీకర్కి హాలిడేస్ వచ్చినప్పుడల్లా తన యూనిఫామ్స్, తన సివిల్స్ అట్లా చేయించేదాన్ని. సో ఇప్పుడు మేము బయటకి ఇవ్వాల్సి ఉండి సో చాలా అయిపోయాయి. ఒకసారి ఐరన్ వాళ్ళని పట్టుకుని ఇవన్నీ బట్టలు అయితే ఐరన్ చేయించుకోవాలి. అవి సార్ట్ చేస్తున్నాను అనమాట, ఏవి ఐరన్వి, ఏమి మామూలు బట్టలు, ఏమి షెల్ఫ్లో పెట్టాల్సినవని ముగ్గురువి ఉన్నాయి, అవే చూస్తూ ఉన్నాను ఇక్కడ. సో ఇంకా బట్టలు మట్టలు పెట్టేసిన తర్వాత ఇంకా వంట చేయాలి కదా, సో దాని గురించి అయితే చూడాలి. సో బ్రేక్ఫాస్ట్లోకి అయితే మేము కూడా చపాతీయే తీసేసుకున్నాము. ఫ్రిడ్జ్లో కొంచెం లెఫ్ట్ ఓవర్ చికెన్ ఉంది, దానికి కాంబినేషన్ కింద టమాటో రసం పెడదాము అనేసి అయితే అనుకున్నాను. ఇది మేము ఎలా టమాటో రసం చేసుకుంటాము అనేది ఈ వీడియో అనమాట. యాక్చువల్గా ఈ రసానికి ఒక స్టోరీ ఉంది, చెప్తాను. సో ఇప్పుడైతే ముందైతే గిన్నె పెట్టేసుకుని దానిలో ఆయిల్ వేసేసుకుని దానిలో ఫస్ట్ అయితే నేను చిన్నుల్లిపాయ, వెల్లుల్లిపాయ అంటారు కదా, అవి వేసాను. అవి వేసిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసాను. తాలింపు దినుసులన్నీ వేసి వేగిపోయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసాను. అవి కూడా వేసిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసాను. ఇవి చక్కగా వేగిపోవాలి. టమాటో అయితే ముషీగా అయిపోవాలన్నమాట. అప్పుడే ఈ టమాటో రసం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది యాక్చువల్గా మా ఆంటీ రెసిపీ అనమాట. అంటే మా మమ్మీ వాళ్ళ అన్నయ్య వాళ్ళ వైఫ్, తను బాగా చేస్తారు వంటలు. తన రెసిపీ యాక్చువల్గా ఒకరోజు నన్ను అంజన్కి లంచ్కి పిలిస్తే లంచ్కి వెళ్ళాము. ఆ రోజు మా ఆంటీ రసం పెట్టింది. అంజన్ నాన్ వెజ్ అంతా వదిలేసి రసంతోనే తిన్నాడు. అప్పుడు మేము ఆంటీని రెసిపీ అడిగి ఇంటికి వచ్చి అప్పటి నుంచి చేసుకోవడం స్టార్ట్ చేసామన్నమాట. సో ఇంకా ఇందులో అయితే పసుపు యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు నేను ఎంటీఆర్ వాళ్ళది రసం పౌడర్ యూస్ చేస్తున్నాను. పర్టికులర్గా కొన్ని కొన్ని వంటలకి కొన్ని కొన్ని బ్రాండ్స్ అంటే బాగుంటాయి. అంటే మీరు రెడీమేడ్ వాడతారా అంటే అఫ్ కోర్స్ నేను వాడతాను చాలా వరకు. కొన్ని కొన్ని ఇంట్లో కూడా చేసుకుంటాను కానీ బట్ నేను వాడతాను రెడీమేడ్ కూడా. దానిలోకి రసం పౌడర్ అయితే ఎంటీఆర్ వాళ్ళది చాలా టేస్ట్గా ఉంటుంది, పర్టికులర్గా ఇలాంటి టమాటో రసం పెట్టేటప్పుడు. సో ఆ టమా దానికోసం ఇంకా నేను ఎంతైతే కావాలనుకుంటున్నానో అంత రసం పౌడర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత కొంచెం అంత మిరియాల పొడి వేసుకుంటే మంచిగా స్పైసీగా, పుల్ల పుల్లగా, తీతీగా చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటో మాత్రం పూర్తిగా మగ్గిపోవాలి, అదే టిప్ అనమాట. సో ఇదంతా మగ్గిపోయిన తర్వాత దీనిలో కొంచెం అంతా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు చింతపండులో వాటర్ వేసి ఓవెన్లో పెట్టాను అనమాట. చింతపండు రసం తీయడానికి ఈజీ అయిపోతుంది అని చెప్పేసి. ఇది ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇందులో చింతపండు రసం కూడా యాడ్ చేసేస్తున్నాను. తర్వాత ఇందులో కొంచెం బెల్లం కూడా వేసాను, సాల్ట్ కూడా వేసాను. టేస్ట్కి తగ్గట్టు చూసుకుని వేసుకోవటమే. ఇంకా వేసిన తర్వాత ఇది ఒక బాయిల్ వచ్చింది అంటే మనకి రసం అనేది స్టార్ట్ అయిపోతుంది. అంటే ఫస్ట్ బాయిలే కాదు, సిమ్లో పెడితే కొంచెం మనకి కొంచెం అది తగ్గుతుందనమాట. అంటే కొంచెం తిక్కుగా అవడం స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవడమే, కొత్తిమీర వేసేసుకుని. సో రసం అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా వాటర్ అడ్జస్ట్ చేసుకుని రసం బాయిల్ అయిపోతుంది, అంతే సింపుల్. తర్వాత తినేసాము. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, కాఫీ కలుపుకున్నాను నేను. సో ఇక్కడ మీకు ఈరోజు హెయిర్ గురించి కొన్ని ప్రొడక్ట్స్ చూపిస్తాను stamio నుంచి. ఇదైతే హైబిసికస్ పౌడర్ అనమాట. ఇవి ఏంటంటే న్యాచురల్ ప్రొడక్ట్స్, మీకు ఎటు ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ ఏమీ ఉండవన్నమాట. న్యాచురల్గా ఈ stamio వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ అనేవి మనకి తయారు చేస్తారు. నేను ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ కూడా యూస్ చేస్తున్నాను, మళ్ళీ ఇంకొక బ్యాచ్ తెప్పించుకున్నాను అనమాట. దీనిలో అయితే హైబిస్కస్ ఉంది, రీతా పౌడర్ ఉంది, షీకాయ్ ఉంది, ఇంకా ఆమ్లా ఉందన్నమాట. సో ఇలా పౌడర్స్ మనకి అవైలబుల్గా ఉంటాయి. సో దీనిలో బెనిఫిట్ ఏంటి అంటే ఇవి మనకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా పర్చేస్ చేయండి. సో ఈ హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకుందామని అనుకుంటున్నాను నేను. సో దానికోసం ముందుగా అయితే ఇవన్నీ బయటకు తీసి పెట్టాను. ఆమ్లా, రీతా, హైబిస్కస్ ఇంకా షీకాయ. ఇవన్నీ ఒక బౌల్ తీసుకొని, ఇది ఒక డిస్పోజల్ బౌల్ తీసుకున్నాను నేను. మీరు నార్మల్ మెటల్ అయినా ప్లాస్టిక్ అయినా ఏ బౌల్ అయినా తీసుకోవచ్చు. తీసుకొని దీనిలో ఏంటంటే అన్నీ ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. షీకాయ మాత్రం టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. దట్టు ఏంటంటే ఇంకా నేను షాంపూ ఏమీ లేకుండా దీంతోనే ప్యాక్ అనేది పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు నా హెయిర్ చిన్నగా ఉంది కదా, ఇది నేను పెట్టుకోగా ఇంకొంచెం ఉంటే మా హస్బెండ్ కూడా పెట్టుకున్నారు. సో తను కూడా జుట్టు చాలా బాగుందని చెప్పారనమాట. మీకు కావాలి అంటే ఖచ్చితంగా యూస్ చేయండి, కొనాలని ఏమీ ఫోర్స్ చేయట్లేదు. మీకు కావాలి అంటే ట్రై చేయొచ్చు, ఎందుకంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఈ పౌడర్స్ అన్నీ మనం ఇంట్లో చేసుకోవాలి అంటే చాలా కష్టం కదా. సో దాని గురించి ఇలా తెచ్చుకుని పెట్టుకున్నామంటే మనం ఎప్పుడైనా హెన్నా పెట్టుకున్నాం అనుకోండి, హెన్నాలో అయినా కలిపేసుకోవచ్చు. లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ ప్యాక్స్ అనేవి ట్రై చేస్తూ ఉంటాం కదా, వాటిల్లో అయినా మిక్స్ చేసి పెట్టేసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇదైతే న్యాచురల్ ప్రోడక్ట్ అండి. దీనిలో ఎటువంటి కెమికల్స్ అయితే ఉండవు. మనకి హెయిర్కి సంబంధించిన అన్ని రకాల వాటికి, అన్ని ప్రాబ్లమ్కి, స్కాల్ప్ నుంచి హెయిర్ ఫాల్ దాకా అన్నిటికీ అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది. సో దీన్ని కొంచెం నేను వాటర్ వేసేసి నేను ఫేస్ ప్యాక్ పెట్టుకోవడానికి వీలుగా కన్సిస్టెన్సీ వచ్చేదాకా అయితే కలిపేసుకుంటున్నాను. సో వాటర్ అయితే కొంచెం బాగానే పడతాయి, హెయిర్కి అది అంటారు కదా, సో దానికోసం కలిపేసుకున్న తర్వాత ఇక్కడైతే హెయిర్కి అయితే నేను పెట్టేసుకుంటున్నాను. సో మీకు విషయం చెప్పాలండి, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, అప్పుడు హ్యాపీగా మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు నా వీడియో అనేది ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే మీ నేటి మహిళ అనే ఐడితో ఇన్స్టాగ్రామ్ ఉందండి, మీరు అక్కడ నాతో చిట్చాట్ చేయొచ్చు. మీరు ఏమైనా చెప్పాలనుకున్నా, సజెషన్స్ ఏమైనా అడగాలనుకున్నా కూడా మాట్లాడొచ్చు. మీరు ఏ టైం అయినా మీరు అక్కడ డిఎం అనేది చేయొచ్చు. సో వన్స్ నేను చూసాక రిప్లై అయితే తప్పకుండా ఇస్తాను. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. డిన్నర్లోకి ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఒక గంట ఆలోచించిన తర్వాత ఆలూను గ్రీన్ పీస్ ఉన్నాయి, సో రెండు కలిపి పులావ్ చేసేద్దాం అనేసి అనుకున్నాను. దానికోసం అయితే ముందుగా అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. నేను అంతకుముందు రెండు మూడు వ్లాగ్స్లో కూడా చేసా చెప్పాను, మీరు పులావ్లో ఓన్లీ పచ్చిమిర్చి అల్లం వేసే కన్నా, అంటే వెజ్ సైడ్ చేసేటప్పుడు చికెన్ గురించి మాట్లాడట్లేదు నేను, చేసే కన్నా మీరు ఇలా ఈ మూడు కలిపి పేస్ట్ చేశారు అంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. భోజనంలో మనకి వెజిటబుల్ రైస్ పెడతారు కదా, అంటే వెజ్ బిర్యానీ సేమ్ అలాంటి ఫ్లేవర్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను పచ్చిమిర్చి అయితే నాలుగు తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి సేమ్ క్వాంటిటీ తీసుకుని మిక్సీ పట్టేస్తున్నాను. ఇది నార్మల్గా అల్లం వెల్లుల్లి మనం ఫ్రిడ్జ్లో ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవచ్చు. కాకపోతే పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి అన్ని రోజులు ఉండదు. నేనైతే వన్ వీక్ వరకు ఉంచుతాను, వన్ వీక్ కన్నా ఎక్కువ ఉంచను అనమాట. ఈ లోపే నాకు ఖర్చు అయిపోతూ ఉంటుంది. సో ఇంకా అది పేస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా నేను బాస్మతి రైస్ అయితే నానబెడుతున్నాను. ఇక్కడ ఒక చిన్న టమ్లర్ ఉంది కదా, ఆ టమ్లర్తో తీసుకొని నానబెట్టేస్తున్నాను అనమాట. ఇలా చేశారంటే మీకు ఎటువంటి పులావ్ చేసినా కూడా మీకు టేస్ట్ అనేది అదిరిపోతుంది. సో చికెన్లో కూడా మీరు వేసుకోవచ్చు కానీ బట్ చికెన్లో అయితే మనం ఎంతో కొంత కారం అయితే వేస్తాం కదా, రెడ్ చిల్లీ పౌడర్. సో ఈ పులావ్స్లో ఏంటంటే ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అనేది మనం యాడ్ చేయమన్నమాట. సో మీరు that's the beauty అంటారు, ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా నేను చెప్పాను కదా ఆలూనే ఉన్నాయని చెప్పి, సో ఆలు పీల్ ఆఫ్ చేసేసి కట్ చేసుకుని వాటర్లో వేసేసుకుందామని చెప్పేసి కొంచెం కొంత సాల్ట్ వేసేసి వాటర్లో వాటర్లో అయితే పెట్టేస్తున్నాను. ఆల్రెడీ గ్రీన్ పీస్ నా దగ్గర ఫ్రోజన్ ఉన్నాయి, డైరెక్ట్ ఫ్రిడ్జ్ నుంచి తీసుకొచ్చి వేసేయడమే, దాని గురించి ఇంకేం లేదనమాట. తర్వాత ఆనియన్స్ అవన్నీ కూడా టమాటో ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఏ వంట చేసినా టమాటో అయితే కామన్ కదా, సో దాని గురించి. ఇంకా ఇప్పుడైతే బాండి పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఆయిల్ గీ కలిపేస్తాను నేను. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అప్పుడు దేవుడికి ఏకంగా గీ చేద్దాము అని చెప్పి నేను క్రీమ్ అంతా ఫ్రిడ్జ్లో అలాగే ఉంచేసాను. సో గీ చాలా తక్కువ ఉందన్నమాట, అందుకే వేయలేదు. మీరు మాత్రం గీ ఆయిల్ అంటే చెరో సగం అంటారు కదా, అట్లా వేసుకోండి, హాఫ్ హాఫ్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీనిలో హోల్ గరం మసాలా వేసాను, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసాను. వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసేసి వేయించేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత నేను మిగతా రిమైనింగ్ అన్నీ యాడ్ చేస్తాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను ఇక్కడ టంబ్లర్కి వన్ టంబ్లర్ తీసుకున్నాను కదా బియ్యం, దానికోసం రెండు టంబ్లర్స్ వాటర్ అనేసి వేరే బౌల్లో పెట్టేసి దీనిలో షాజీరా, తర్వాత హోల్ గరం మసాలా అంటే చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, పువ్వు, బిర్యానీ ఆకు, ఇందాక పేస్ట్ చేసుకున్నాను కదా అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్, అది కొంచెం వేసేసి ఈ వాటర్ని అయితే నేను ఒక బాయిల్ అయితే రాయిస్తాను. అంటే హైలో పెట్టేస్తే బాయిల్ వస్తుంది కదా మనకి అది. అలాగే ఇక్కడ ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా నేను ఇందులో ఎటువంటి కారం యాడ్ చేయను, అంటే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయను. సో దాన్ని బట్టి కొంచెం ఎక్కువే యాడ్ చేసుకుంటాను అనమాట ఫ్లేవర్ కోసము. తర్వాత టమాటో కట్ చేసుకున్నాను కదా, ఈ టమాటో కూడా యాడ్ చేసేసుకుని తర్వాత ఆలు కూడా కట్ చేసుకుని వాటర్లో పెట్టుకున్నాను కదా, ఆ ఆలు కూడా అయితే వేసేస్తాను. ఈలోపు ప్రీ పీస్ అయితే తీసుకొచ్చాను ఫ్రిడ్జ్లోంచి. ఇవి ఫ్రోజన్ కాబట్టి నేను ఇంకా డైరెక్ట్ వేసేస్తున్నాను అనమాట, వలవడం అట్లా ఏం లేదు. ఆల్రెడీ ఫ్రోజన్ నా దగ్గర స్వీట్ కార్న్ పీస్ ఎప్పుడు రెడీగా ఉంటాయి, ఎందుకంటే మా బాబు ఎప్పుడు ఏం అడుగుతాడో తెలీదు. సో అవి ఎప్పుడు తెచ్చి డీప్లో అయితే రెడీగా ఉంటాయి. తర్వాత ఇంకా క్యూబ్స్ కట్ చేశాను కదా ఆలు కూడా, అది కూడా వేసేస్తాను. వేసేసిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఈ మధ్య కల్కి సినిమా చూసి వచ్చిన తర్వాత రేపటి కోసం రేపటి కోసం అని డైలాగ్ ఉంటుంది కదా, దానికోసం హెల్త్ గురించి మేము కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేద్దాము రేపటి కోసం అన్నట్టుగా పింక్ సాల్ట్ తెప్పించాను నేను. నేను అనుకున్నాను మామూలు సాల్ట్కి ఆ సాల్ట్కి ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా తేడా ఉంటుంది, ఓ హండ్రెడ్ రూపీస్ అన్న తేడా ఉంటుందేమో అని అనుకున్నాను ఇన్ని రోజులు. సడన్గా లాస్ట్ టైం గ్రాసరీ తెచ్చేటప్పుడు చూస్తే ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అనే డిఫరెన్స్ ఉంది. ఓ why not అని చెప్పి నేను పింక్ సాల్ట్ అయితే తెప్పించాను.
సో ఇందులో అయితే ఇప్పుడు నేను కొంచెం ధనియాల పొడి, కొంచెం బిర్యానీ మసాలా యాడ్ చేశాను. మీరు కావాలి అంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు శ్రీకర్ తినాలి కాబట్టి నాకు ఇట్లా సరిపోతుంది. ఎందుకంటే దీనిలో కూడా హోల్ గరం మసాలా ఉంది, పక్కన వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, అందులో కూడా ఉంది కదా, సో దాని గురించి. ఇంకా ఇక్కడ కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పుదీనా లేదు, నేను కొత్తిమీర మాత్రం వేస్తున్నాను. అంటే లెఫ్ట్ ఓవర్తో చేసేటప్పుడు కూరగాయలు ఏదో ఒకటి మిస్ అవుతుంది కదా, సో ఇవాళ అయితే పుదీనా మిస్ అయిందనమాట. కొత్తిమీర కూడా వేసేసి ఈ ఆయిల్లో వేస్తే వేగితే ఏంటంటే ఫ్లేవర్ మనకి చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్నాను కదా బాస్మతి బియ్యం, ఇవైతే వేసేస్తున్నాను. అంటే మీకు కొన్ని కొన్ని బియ్యానికి వన్ is to two పట్టవు, అంటే మీరు ఆల్రెడీ నానబెడతారు కాబట్టి కొన్ని బియ్యాలకు మాత్రం పడతాయి. అది మీకే తెలుస్తుంది బియ్యం ఎలా ఉంది, గట్టిదనం మీకు ఎట్లా ఉంది, కొత్తదా పాతదా అనే దాన్ని బట్టి. ఇంకా నేనైతే నార్మల్ బిగ్ బాస్కెట్ వాళ్ళే యూస్ చేస్తూ ఉంటాను. వన్ ఫార్టీ ఫైవ్ ఎంత ఉంటుంది కేజీ. అవి ఎప్పుడు నేను ఎప్పుడు గ్రాసరీ తెప్పించినా ఒక టూ కేజీస్ తెప్పించి స్టోర్ చేసుకుంటాను. వాటర్ ఆల్రెడీ బాయిల్ చేస్తున్నాం కదా, ఆ వాటర్ అనేవి ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇంకా సాల్ట్ చెక్ చేసేసుకుని మూత పెట్టేసేయడమే. మీ దగ్గర గీ ఉంటే కొంచెం గీ యాడ్ చేసేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇది మధ్యలో ఒక సెవెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట. మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేసాను, నేను ఇంకేం చేయలేదు. ఫిఫ్టీన్ మినిట్స్లో సెవెన్ మినిట్స్ తర్వాత మాత్రం ఒకసారి చెక్ చేశాను, రైస్ ఏమంటే ఏమవుతుంది, ఎలా ఉంది ఏంటి అని. సో మంచిగానే ఉంది, ఏం అతకట్లేదు. రిమైనింగ్ సెవెన్ మినిట్స్ కూడా పట్టేలాగానే అనిపించింది. సరే కదా అని చెప్పేసి ఇంకా మూత పెట్టేసి నేను మగ్గిచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాను. మీరు కుక్కర్లో కనుక చేసినట్లయితే వన్ అండ్ హాఫ్ పోస్తే సరిపోతుంది వాటరు, టూ పట్టవు. నేనంటే నార్మల్ బాండీలో చేస్తున్నాను కాబట్టి టూ వేసాను. చూసారా పొడి పొడిలాడుతా ఎంత యమ్మీగా ఆలూ పీస్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది లైక్ వెజిటబుల్ పులావ్ అనుకోండి మన భాషలో అయితే. సో శ్రీకర్ అయితే పెరుగు చట్నీ తినను అనమాట, నార్మల్ పెరిగేసి తినిపిద్దాము అని చెప్పి తన దగ్గరకు వచ్చాను. నేను వచ్చేసరికి ఇలా ఏవో ఫీట్లు చేస్తున్నాడు, మంచమంతా బొమ్మలు ఉన్నాయి. ఇదంతా నైట్ టాస్క్ అనమాట. ఇప్పుడు మేము వాడు పడుకునే వరకు ఏమీ సర్దము, ఏం సర్దినా మళ్ళీ అది మామూలుగానే ఉండిపోతుంది కాబట్టి నైట్ టైం మాత్రమే అనమాట వాటికి మోక్షం. సో ఇంకా ఇక్కడ తన కోసం పెట్టేస్తున్నాను. పెట్టేసి ఇంకా హోంవర్క్ చేసేసిన తర్వాత తను ఇంకా పడుకున్నాడు. ఇంకా మా కోసం పెరుగు చట్నీ చేశాను, నేను అంజన్ కూడా పెట్టేసుకుని తినేద్దాము అని చెప్పేసి ఇలా ప్లేట్స్లో పెట్టేసుకుని టీవీలో ఏదో మూవీ వస్తుంది. మీరు మ్యూజిక్ షాప్ మూర్తి సినిమా చూసారా? మ్యూజిక్ బ్యాండ్ మూర్తి, ఆ సినిమా భలే ఉంది నిజంగా. మీరు ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. అంటే ఏజ్ అనేది ప్రతి దానికి అవసరం లేదు, అది జస్ట్ ఒక నెంబర్ మాత్రమే అన్న కాన్సెప్ట్ చాలా బాగుందన్నమాట. మీరు ఒకసారి చూడకపోతే చూడండి, సినిమా చాలా బాగుంది. తర్వాత ఇంకా చూసారా ఇది పొడి పొడిగా ఎలా ఉంది అని చూపించడానికి చూపిస్తున్నాను. సో ఇదన్నమాట, చాలా పొడిగా ఉంది, చాలా టేస్ట్గా కూడా ఉంది.
మాకైతే లెఫ్ట్ ఓవర్ కూడా ఉండిపోతే ఫ్రిడ్జ్లో తోసేసాము, నెక్స్ట్ డే తినేద్దాము అని. సో ఇంకా కిచెన్ క్లీన్ చేయాలి కదా, సో కిచెన్ క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నన్ను మన సబ్స్క్రైబర్ జ్యోతి గారు నైట్ టైం కిచెన్ క్లీనింగ్ చూపించు అని అడుగుతా ఉన్నారు. సో ఎప్పుడు చేద్దామన్నా అలాగే అయిపోతుంది. ఒకరోజు గుర్తుపెట్టుకుని ఆవిడకి వీడియో డెడికేట్ చేస్తా అయితే వీడియో చేస్తాను. ఇదైతే జస్ట్ నార్మల్గా కొంచెమే వీడియో షూట్ చేసుకున్నాను. యాక్చువల్గా ఇక్కడ నా హెయిర్ చూపిద్దాము అని చెప్పేసి ఇందాక ప్యాక్ పెట్టుకున్నాను కదా, ప్యాక్ తర్వాత హెయిర్ ఆరిపోయిన తర్వాత చూసారా మంచి షైనీగా ఉంది, సిల్కీగా అయ్యింది. సో అది చూపించాలి అని చెప్పి ఈ క్లిప్ అయితే తీసుకున్నాను. సో పనిలో పని క్లీనింగ్ కూడా అయిపోతుంది కదా అని చెప్పి. సో వంట చేయడం తినడం ఎంత ఇంపార్టెంటో ఇక్కడ క్లీన్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. కిచెన్ మనం కొంచెం బద్దకిచ్చినా కాక్రోచెస్ మేము ఉన్నాయి, మేము ఉన్నాము, మేము ఉన్నాము, మేము ఉంటాము అంటాయి. సో దాని గురించి నేను నైట్ ఎంత లేట్ అయినా ఆ కౌంటర్ టాప్ మాత్రం క్లీన్ చేసే పడుకుంటాను. ఇంటికి వచ్చినప్పుడు కొన్ని ఉన్నాయి. మేమైతే హిట్ జెల్ జెల్ ఉంటుంది కదా ఎల్లో కలర్లో, అది పెట్టేసాము కబోర్డ్స్లోని తలుపులకి అలాగా. అది పెట్టిన తర్వాత అసలు రాలేదనమాట. మీలో ఎవరికైనా దాని గురించి డౌట్ ఉంటే ట్రై చేయొచ్చు. అది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పనిచేస్తుంది కాక్రోచెస్కి. మేమైతే వాడాము, ఒకసారి పెట్టగానే కంట్రోల్ అయిపోయాయి. ఇంటికి వచ్చినప్పుడు కొన్ని ఉన్నాయన్నమాట. సో మీరు వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోయినట్టున్నారు కదా, ఒకసారి అయితే బ్యాక్ వెళ్ళి లైక్ చేయండి, లేదంటే మొత్తం వీడియో చూసిన తర్వాత అయినా లైక్ చేసేయండి. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేయడం మర్చిపోయారు కదా, తప్పకుండా వెనక్కి వెళ్ళి లైక్ చేయండి. ఇక్కడ హెయిర్ చూపిస్తున్నాను, మీకు ఈ ప్యాక్స్ కావాలి అంటే కూడా ట్రై చేయొచ్చు. సో ఇవాళకి ఇదే అనమాట. సో నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఏమైనా వీడియోలు కావాలి అంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Tata.